శారీ అంతా మీకు కనిపించే ప్రింట్ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది with all over small designs. ఎవరైతే కొంచెం small designs, printed sarees small designs కావాలనుకుంటున్నారో వన్ సైడ్ బార్డర్ మీకు శారీ చూడండి, yellow and dark red combination వస్తుంది. బార్డర్లో బాందిని ప్రింట్, శారీ అంతా కూడా మీకు birds pattern all over colour brown colour combination వచ్చింది. బార్డర్స్ కూడా మీకు 2 బార్డర్స్ సేమ్ వచ్చింది. అండ్ మీరు మన Handloom Sarees కలెక్షన్స్ ఎక్కువగా చూడాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఉంటుందండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు నియర్లీ 24 శారీస్, 24 డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయి. ప్రతి శారీ కూడా డిజైన్స్ చాలా బాగుంటాయి. బట్ డిజైన్స్ మాత్రం ఎవరైతే ఒకే వీడియోలో ఎక్కువ కలెక్షన్స్ చూడాలనుకుంటున్నారో సో ఈ వీడియోలో అయితే మీరు చెక్ చేయొచ్చు. అండ్ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు. మీరు వీడియో నచ్చితేనే లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఈ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు మన Handloom Sarees ప్రొడక్ట్స్ అన్నీ కూడా కాటన్ అండ్ హ్యాండ్లూమ్లోనే ఉంటుంది. ఇఫ్ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా సో మీకు క్లియర్గా డిజైన్స్ అన్నీ డిఫరెంట్గా చూపిపోతున్నాను. ఫస్ట్ డిజైన్ చూడండి. ఈ శారీలో మీకు 2 బార్డర్స్, శారీలో బార్డర్స్ సేమ్ బార్డర్స్ వచ్చాయి, గ్రే కలర్. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు గ్రీన్ కలర్లో so printed design, all over printed design వచ్చింది. మీకు బ్లౌజ్ కూడా ఈ శారీకి సేమ్ మీకు బార్డర్ ఎలా వచ్చిందో అదే కాంబినేషన్ బ్లౌజ్ ఇస్తారు. So 80 centimetres blouse. And పైచింగ్ చూపిస్తాను, 1 మీటర్ ఉంటుంది. ప్రతి శారీ 5.50 మీటర్స్ లెంత్ విత్ మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది. వీటి ప్రైజెస్ 640 Free Shipping. And ఇందులో ఇంకొక beautiful colour brown colour combination వచ్చింది. బార్డర్స్ కూడా మీకు 2 బార్డర్స్ సేమ్ వచ్చింది. అండ్ మీరు మన Handloom Sarees కలెక్షన్స్ ఎక్కువగా చూడాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఉంటుందండి, mana.handloomsarees. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. ఇన్స్టాగ్రామ్లో మీకు daily different designs, latest collections, ప్రతి డిజైన్స్ మన Handloom Sarees కలెక్షన్ అంతా కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్ చెక్ చేసి ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. పైచింగ్ లాగా. అండ్ ఇందులోనే ఎల్లో కలర్, క్లాసికల్ కలర్ అండి, చాలా బాగుంటుంది డీసెంట్గా ఎల్లో కలర్ అంటేనే. కానీ మీకు ఈ శారీస్లో వచ్చే బార్డర్స్ మాత్రం గ్రే కలర్ బార్డర్స్లోనే వస్తాయి. శారీ కలర్స్ మీకు షేడ్స్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుందండి, ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు కావాలంటే ఫొటోస్ కూడా మేము పంపిస్తాము, మీరు ఫొటోస్ కూడా క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ ప్యారెట్ బార్డర్ వచ్చింది. బార్డర్ మాత్రం మీకు ప్యారెట్ డిజైన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా shibori printed with dark italic blue colour మీకు షిబోరి ప్రింట్ వచ్చింది.
And blouse combination 80 centimetres blouse. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ మాత్రం మిస్ కాకండి. ప్రైస్ కూడా మీకు చాలా లో ప్రైస్లోనే ఉన్నాయి. Price 640 free shipping. And ఇందులోనే ఇంకొక కాంబినేషన్ అండి. సో బాతిక్ ప్రింట్ వచ్చింది కాటన్ శారీ మీద. ప్రింట్ మాత్రం మీకు కనిపించే ప్రింట్ అంతా బాతిక్ ప్రింట్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలాగ వస్తుంది. సో ప్రతి బ్లౌజ్ కూడా చాలామంది అడుగుతున్నారు, మీకు ప్రింటెడ్ శారీస్కి 80 సెంటీమీటర్స్ బ్లౌజెస్ వస్తున్నాయి. సో మీకు ప్రైస్ 640 Free shipping. And ఇందులోనే మీకు బ్రష్ పెయింట్ డిజైన్ కూడా అవైలబుల్ ఉందండి. శారీ అంతా బ్రష్ పెయింట్ శారీ, మీకు మొత్తం ఎంత బాగుంది చూడండి శారీ. సో బ్రష్ పెయింట్ కూడా ఎక్కువ మంది అడుగుతూ ఉంటారు. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ మీకు 660 rupees free shipping. And digital print sari అండి. శారీ అంతా మీకు కనిపించే ప్రింట్ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది with all over small designs. ఎవరైతే కొంచెం small designs, printed saris small designs కావాలనుకుంటున్నారో ఒకసారి మీరు ఈ శారీ చూడొచ్చు. స్మాల్ ప్రింట్ వస్తుంది ఆల్ ఓవర్. బ్లౌజ్ కూడా మీకు సేమ్ అండి. చూడండి 80 సెంటీమీటర్స్ ఏదైతే బ్లౌజ్ వస్తుందో సేమ్ డిజైన్ వస్తుంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు ప్రైస్ వచ్చేసి 750 rupees free shipping. And if మీకు పల్లవి కాటన్లో కావాలనుకుంటే ఈ శారీ మీకు పల్లవి కాటన్ వస్తుంది. విత్ శారీ అంతా కూడా మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్. శారీ మీకు 100 కౌంట్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా మీకు టెంపుల్ బోర్డర్లో ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీ పైట్ చెంగ్ చూస్తే ఇలాగా. Sari price 760 rupees free shipping. And ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ ప్యాకింగ్ మేము డిస్పాచ్ చేసేది వచ్చేసి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీలోనే వస్తుందండి. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. 760 Free shipping. And ఇందులోనే ఇంకో కలర్ అండి. మీకు ఒకవేళ వీడియోలో డిజైన్స్ కానీ కలర్స్ అండ్ ఫ్యాబ్రిక్ గురించి ఎనీ డీటెయిల్స్ మీకు డౌట్స్ ఉన్నా కానీ వెంటనే మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో. మీకు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేస్తాం. లైక్ ఫొటోస్ పంపిస్తాం, కలర్స్ డీటెయిల్స్, ఫ్యాబ్రిక్ అన్ని డీటెయిల్స్ మీకు కన్ఫర్మ్ చేస్తాము. మీరు ఆల్ ఓకే అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ. చాలా బాగుంది శారీ కూడా. డీసెంట్గా ఉంటాయండి ఇలాంటి శారీస్ కట్టుకుంటే మాత్రం. ఎందుకంటే బార్డర్స్ ఉండవు ఈ శారీస్కి. విత్ బార్డర్ మీకు టెంపుల్ బార్డర్, పైన బార్డర్ కూడా ఏం రాదు. చాలా బాగుంటుంది కట్టుకుంటే. అండ్ ఈ శారీకి పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు 100% సెక్యూర్ డెలివరీతో పాటు the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుందండి. Prices 760 free shipping. And bandhani printed sari అండి. ఎంత బాగుందో చూడండి. బార్డర్ ఏమో లైట్ ఆరెంజ్ కలర్, శారీ అంతా బాందిని ప్రింట్స్ వచ్చింది. వీటిలో బ్లౌజ్ కూడా డిజైన్ ఉంటుందండి. మీకు చూడండి బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇస్తారు, డిజైన్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. మీకు వీడియోలో క్లియర్ కనిపించకపోవచ్చు, బ్లౌజ్ అంతా డిజైన్ వస్తుంది. శారీ చాలా బాగుంది ఇది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు 720 rupees free shipping.
అండ్ బాందిని ప్రింట్లోనే వన్ సైడ్ బోర్డర్ మీకు శారీ చూడండి, yellow and dark red combination వస్తుంది. బోర్డర్లో బాందిని ప్రింట్, శారీ అంతా కూడా మీకు బర్డ్స్ ప్యాటర్న్ ఆల్ ఓవర్ వస్తుంది. చాలా బాగుంది. వన్ సైడ్ బార్డర్ మీకు వచ్చేది. అండ్ బ్లౌజ్ కూడా మీకు సో చూడండి 80 సెంటీమీటర్స్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ మీకు 720 Free Shipping. And ఇందులో ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉంది. So sari pink with grey border వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో చెప్తున్నాను కదా, వీడియోలో మీకు చూపించే ప్రతి శారీ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి శారీ మోడల్ కూడా పైట్ చెంగిలాగా. Price 720 free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ అండి. ఈ శారీ కూడా మీకు బాతిక్ ప్రింట్ వస్తుంది. ప్రింటెడ్ శారీలో బ్లౌజ్ చూడండి. మీకు ఫొటోస్ అయినా పంపిస్తామండి క్లియర్గా, మీకు కావాలంటే మీరు ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. Price 640 rupees free shipping. మీరు ఎక్కువగా వైట్స్ ఇష్టపడతారంటే వైట్స్లో కూడా చూపిస్తున్నామండి వీడియోలో. స్మాల్ ప్రింట్స్ వస్తుంది శారీ అంతా. ట్రాన్స్పరెన్సీ కూడా చూడండి, తక్కువ ట్రాన్స్పరెన్సీతో వైట్లో వస్తుంది. క్లాత్ చాలా బాగుంది. మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంటేనే మీకు ప్రైస్ రీజనబుల్ వస్తుంది. 640 rupees free shipping. And ఇందులో ఇంకొక కలర్ మీకు బ్రౌన్ కలర్ వచ్చింది. బ్లౌజెస్ కూడా మీకు ప్రింట్స్ వచ్చాయి చూడండి, స్మాల్ ప్రింట్సే ఆల్ ఓవర్ వచ్చాయి. అండ్ మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తాను, ప్రతి బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్సే వస్తుంది. 640 Free Shipping. And ఇంకా మీరు కొంచెం డిజైనర్గా కావాలనుకుంటున్నారు, శారీ అంతా మాకు రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా డిఫరెంట్గా కావాలంటే ఈ క్రేన్ డిజైన్ వచ్చిన శారీ చూడండి. మొత్తం క్రేన్స్ డిజైన్ వస్తుంది. బోర్డర్ వన్ సైడ్ బోర్డర్లో స్మాల్ ప్రింట్స్ వచ్చి వీటికి వచ్చే బ్లౌజ్ సేమ్ బోర్డర్ కాంబినేషన్ వస్తుందండి. సో చాలా బాగుంటుంది కాంబినేషన్ మీకు. సో డిఫరెంట్గా కావాలనుకుంటే వీటిలో మీకు వేరే కలర్స్ కూడా ఉన్నాయి. వీడియోలో మీకు ఒకటే శారీ చూపిస్తున్నాం, బట్ మీకు వేరే కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఫొటోస్ పెడతాము. ఇఫ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు మెసేజ్ చేయండి. వీటి price 780 rupees free shipping. And ఇంకో బ్యూటిఫుల్ మీకు కలంకారీ డిజైన్స్ అంటే ప్రింట్స్ ఇష్టం ఉంటే మాత్రం ఈ డిజైన్ చూడండి. స్మాల్ ప్రింట్స్లో ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, బట్ శారీ అంతా కూడా వస్తుంది స్మాల్ ప్రింటే. బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్స్, స్మాల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది ప్యాటర్న్. వీటిలో అంతా కూడా మీకు స్మాల్ డిజైన్స్ వస్తాయి. ఈ మోడల్ మీకు పైట్ చెంగు వచ్చేటప్పటికి శారీలో స్మాల్ ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి కదా, మీకు పైట్ చెంగులో బిగ్ ఎలిఫెంట్స్ వస్తాయి. ఈ sari price 780 free shipping. Same design మీకు బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో బ్లూ కలర్లో వచ్చింది, blue with grey combination. And blouse చూడండి. ఇలా ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ డిజైన్స్లోనే మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ ఉంటుంది. Price 780 free shipping. And మీకు పల్లవి కాటన్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి కలంకారీ ప్యాటర్న్. ఈ డిజైన్ అంతా dark yellow with emerald green. ఇదంతా పల్లవి కాటన్. మీరు బ్రాండెడ్ శారీస్ కావాలనుకుంటే పల్లవిలో వస్తుంది ఇది. బ్లౌజ్ చూడండి. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు సేమ్ ఉంటుంది, 780 rupees free shipping. And ఈ వీడియోలో ఈరోజు స్పెషల్ కలెక్షన్స్లో మీరు చూస్తున్న last design dark grey with brick colour, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది.
అండ్ మీకు ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. పైట్ చెంగు చూస్తే ఇలాగా. ఈ శారీ ప్రైస్ 780 Free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ డిజైన్ కాటన్ శారీస్ మొత్తం కూడా 24 డిజైన్స్ చూపించాము. ప్రతి డిజైన్ లేటెస్ట్ డిజైన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thanks for watching.